ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో లక్షలాది మంది ఆటో కార్మిక కుటుంబాలు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయంతో సంతోషకరంగా పండుగ వాతావరణాన్ని వేళ జరుపుకుంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు గారి ఉద్దేశం ఒకటే, సూపర్ సిక్స్ లో లేనప్పటికీ కూడా కేవలం ఉచిత బస్సు వల్ల వచ్చే నష్టాన్ని భర్తీ చేసి ఆటో కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపాలని, ఆటో కార్మికుల్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు తీసుకున్న గొప్ప నిర్ణయం ఆటో కార్మికులకి ఆర్థిక సహాయం చేయటం. ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పదమూడు వందల ఆరు మందికి, ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సుమారు ఏడు వేల ఏడు వందల మందికి, అంబేద్కర్ కోనసీమ జిల్లాకి పన్నెండు కోట్ల రూపాయలు ఇప్పుడే ఒక అరగంట ముందు అందరి అకౌంట్ డబ్బులు పడ్డాయి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి, సంక్షేమ పథకాల్ని అమలు చేయటంలో భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా పెన్షన్లు కానీ, ఆటో కార్మికులు కానీ, మహిళలకు కానీ, స్కూల్ పిల్లలకు కానీ అన్ని పథకాల్ని అమలు చేస్తూ భారతదేశంలోనే పేదల్ని ఆదుకునే విషయంలో గొప్ప హృదయంతో ఉండే ఒక సాహసోపేతంగా సంక్షేమ పథకాల్ని అమలు చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి, గొప్ప నాయకుడు, మహానాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ చంద్రబాబు నాయుడు గారికి ఇంత గొప్ప కార్యక్రమం చేసినందుకు చంద్రబాబు గారి తరఫున, కూటమి గవర్నమెంట్ తరఫున ఆటో కార్మికులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంది ఏంటంటే డెత్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. అంటే మనం కరోనాలో చనిపోతే వాళ్ళు ట్రాన్స్ఫర్స్ చేసుకోలేదు, ఓనర్ ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. ఆ ఓనర్ నేమ్ మ్యాచ్ కాకపోవడం వల్ల కొన్ని హోల్డ్లో పెట్టడం అది జరిగింది, రిజెక్ట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు ట్రాన్స్ఫర్స్ చేయించుకుంటే ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ పడతాయి. మరి ఈ సందర్భంగా మన గౌరవ ఇవాళ ఈరోజు అతిథి మన శాసనసభ్యులు గారు
ప్రోగ్రాన్ని రెండు మూడు రోజుల ముందు ప్లాన్ చేయాలా, కానీ సాయంకాలం ఆరు గంటల వరకు ప్రోగ్రాన్ని డిజైన్ చేయలేకపోయారు. దాంతో అప్పటికప్పుడు ఈ ప్రోగ్రాం పెట్టాల్సి వచ్చింది. అందుకే పదమూడు వందల ఆరు ఆటోలు ఉంటే అన్ని ఆటోలు రాకపోవడానికి కారణం టైం బాగా షార్ట్ అవటం వల్ల.
సభాముఖంగా మేము తెలియజేయింది ఏమనగా, మాకు ఇవాళ పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. దీనిలో ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మాకు ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయమే. కాకపోతే ఏంటంటే గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి మేము ఏ ప్రభుత్వం వచ్చినా మేము దెబ్బలాడుతూనే ఉన్నాం సార్. మాకొక మోటార్ ఫీల్డ్ అనేది ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి సార్. పక్కాగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయగలిగితే మాకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఉచిత బస్సు ఏదైతే ఉందో దీనివల్ల చాలా నష్టపోయాం సార్. నష్టపోయాం కానీ ఈ యొక్క పదిహేను వేల రూపాయలు మాకు చేదోడుగా మాకు కలిసి వస్తాయి. దాని దాని రూపంగా అయితే ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మాకున్నటువంటి ప్రాబ్లం అమలాపురం పట్టణంలో ఈవేళ ఏ గల్లీకి వెళ్ళాలన్నా, ఈవేళ ఐతాబత్తుల ఆనందరావు గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత దాదాపు రెండు వంతెనలు ఒక మూడు రోడ్లు మాకు కల్పించారు సార్. ఆ రోడ్ల ద్వారా మరి మాకున్నటువంటి ట్రాఫిక్ అంతరాయాలు కొన్ని ఈవేళ నిన్న కాక మొన్న అమలాపురం దసరా ఉత్సవాలు జరిగాయి సార్. దాంట్లో భాగంగా ఎక్కడున్నా సరే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈవేళ రోజున అమలాపురం ఎక్కడా జామ్ అనేది లేదు. దానికి ప్రత్యేకంగా ఆనందరావు గారికి, మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీరు వచ్చిన తర్వాత, మా జిల్లా కలెక్టర్ గారికి మీరు వచ్చిన తర్వాత మీరు ఏదైతే వేలు ఎక్కడెక్కడ నెతికి బ్రిటిష్ కాలం నాటి మ్యాప్ అని చూపించి మీరు ఏదైతే రూట్ మ్యాప్ ఇస్తున్నారో దానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. మాకు మోటార్ అనుసంధానంగా చేసి మాకు ప్రతి డివిజన్కి ఒక ఆటో భవనం కావాలి సార్. మాకు ఎందుకంటే మాకు ఏదైనా మీటింగులు పెట్టుకున్నా లేకపోతే మీలాంటి వాళ్ళు మేము అమ ఆహ్వానించి ఏదైనా మా సమస్యల్ని మా గోడిని మీకు వినిపించుకోవాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. చెట్టు కింద పుట్ట కింద చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఏదైనా మేము తలకు వంద రూపాయలు యాభై రూపాయలు చేసుకుని మేము ఏదో ఒక హాల్ తీసుకుని మా సమస్యలు చెప్పుకోవాలి అంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. ప్రతి డివిజన్కు లేదా జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక భవనం అనేది, ఆటో భవనం అనేది మాకు ఎస్పెషల్గా అరేంజ్ చేయాలి సార్. అదేవిధంగా మా మాకు ఉన్నటువంటి మా కుటుంబాలకి ఏదైతే ఉందో మా పిల్లల చదువుల నిమిత్తం కార్పొరేట్ విద్యా సంస్థల్లో మాకు విద్యని ఉచితంగా అందించాలి సార్. ఎస్పెషల్గా మీరు ఆ విధంగా చేసినట్లయితే మా ఆటో కార్మికుల యొక్క సమస్యలను ఎస్పెషల్గా మీకు ఇంకొకసారి చెప్తున్నాను సార్, మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి సార్. దాని ద్వారా మాకు కొన్ని ఇబ్బందులు తొలగుతాయి సార్. Thank you sir. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు sir.
Thank you thank you అండి. ఆల్రెడీ యా thank you అండి. ఆల్రెడీ మా మెజారిటీ ఇష్యూస్ చెప్పారు రిగార్డింగ్ సంక్షేమ బోర్డు కావచ్చు, ట్రాఫిక్ ఇష్యూస్ కావచ్చు, అవన్నీ కూడా. అంటే I have to definitely compliment M L A గారు రిగార్డింగ్ ట్రాఫిక్ ఇష్యూస్ అన్ని పర్సనల్గా అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ మీరు ఆల్రెడీ చూశారు, ఒక రెండు మూడు వంతెనలు ఎక్కడ కట్టాలి, ఆ ఎంక్రోచ్మెంట్ రిమూవల్లో కూడా చాలా సహకరించారు జిల్లా.
కిట్టానా కూర్చో.
నీకే నీకే.